అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పాలకూర మన ఆరోగ్యానికి చాలా మంచిదని మన అందరికీ తెలిసిందే కదండి. అలా అని ఎప్పుడూ పాలకూర పప్పు, పాలకూరతో రకరకాల కూరలు మాత్రమే కాకుండా కొన్నిసార్లు మంచి స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. అందుకే నేను మీకు ఈరోజు పాలకూరతో క్రిస్పీ పకోడీలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పాలకూర పకోడీలు చేయడానికి నేను ఇక్కడ ఒక బౌల్లో ఒక కట్టంత పాలకూరని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. వీటిని మరీ పెద్దగా కాకుండా అలాగే మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేట్టు కట్ చేస్తే పకోడీలు తినడానికి బాగుంటాయి. ఇందులో పొడవగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ అంత వాము వేయాలి. ఇప్పుడు రుచి కోసం ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఇంగువ వేయాలి. పకోడీలో బైండింగ్ కోసం నేను పావు కప్పంత బియ్య పిండిని వేస్తున్నాను. దీనివల్ల పకోడీలు కాస్త క్రిస్పీగా, క్రంచీగా కూడా ఉంటాయి. చివరిగా ఒక కప్పంత శనగపిండి వేస్తున్నాను. ముందు ఇందులో నీళ్లు పోయకుండా ఈ మిశ్రమాన్ని ఇలా చేతితో బాగా కలపాలి. నేను చెప్పినట్టు ఇందులో ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లంత మరిగే నూనె వేసి ఒక స్పూన్తో జాగ్రత్తగా కలపాలి. మరిగే నూనె పిండి మిశ్రమంలో వేయడం వల్ల పకోడీలు నీళ్లు ఎక్కువగా పీల్చుకోకుండా వేగుతాయి. ఈ పాయింట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ pakodi మిశ్రమాన్ని తయారు చేయాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం ఇలా కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఎక్కువ నీళ్లు పోసి పల్చన చేయకండి, లేదంటే పకోడీలు సరిగ్గా రావు. పాలకూర ఉల్లిపాయల్లో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి మనం వేసిన ఉప్పుతో ఆ తేమ మొత్తం బయటకు వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేయడం లేదు. పిండి ఇలా ఉంటే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉన్నట్టే. సో ఇప్పుడు దీంతో పకోడీలు వెంటనే వేసుకోవచ్చు. ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేసిన తర్వాత pakodi పిండిని చిన్న చిన్న పోర్షన్స్గా తీసుకుని ఇలా దూరంగా పకోడీలు వేయాలి. అన్ని పకోడీలు సమంగా వేగాలంటే వీటిని చిన్న చిన్న బ్యాచెస్లో వేసి వేయించండి. అప్పుడే అన్ని వైపులా బాగా వేగుతాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని వేయించాలి, లేదంటే ఇవి బయటికి రంగు మారి లోపల పచ్చిగా ఉండిపోతాయి. మధ్యలో గెరిటతో ఇలా కాస్త తిప్పుతూ ఉంటే బాగుంటుంది. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి పర్ఫెక్ట్ అండి. ఇంట్లో పాలకూర ఉంటే అప్పటికప్పుడు అనుకుని చిటికీలో పకోడీలు వేసుకోవచ్చు. పకోడీలు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత వెంటనే బయటికి తీసేయచ్చు.
అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పాలకూర పకోడీలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా ఉన్నపలంగా తినచ్చు, లేదంటే టొమాటో కెచప్తో కొబ్బరి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట టీ కానీ కాఫీ కానీ తాగేటప్పుడు ఇవి పక్కన పెట్టుకుని తింటూ ఉంటే భలే ఉంటుందండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.